ఈ రోజు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా ముప్పై ఆరవ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు వేల్పుకొండ యాకయ్య ఆధ్వర్యంలో ముప్పై ఆరవ డివిజన్లోని చింతల్లోని పోచమ్మ గుడి దగ్గర జీడబ్ల్యూఎంసీ డిప్యూటీ మేయర్ రిజ్వానా సమీం మసూద్ జాతీయ జెండాను మరియు తెలంగాణ జెండాను ఎగురవేశారు. తెలంగాణ అమరవీరులకు మరియు ఆర్మీ అమరవీరులకు నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ పసిపిల్లాడి నుండి పండు ముసలి వాళ్ల వరకు ఎలుగెత్తి చాటిన స్వరాష్ట్ర ఆకాంక్షల ఫలితంగా సంపన్న వర్గాల కృషి వల్ల ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రం మరింత ముందుకు వెళ్లాలని, ప్రాంతేతరుడు మోసం చేస్తే పొలిమేర దాకా తరమాలని, ప్రాంతం వాడే మోసం చేస్తే అదే ప్రాంతంలో పాతిపెట్టాలి అన్న వరంగల్ ముద్దుబిడ్డ కాళోజీ గారి మాటలు తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతో మంది త్యాగాల ఫలితం కేసీఆర్ గారి పోరాటం, వారి ఆమరణ నిరాహార దీక్ష ఫలించి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని మాట్లాడుతూ యాది చేసుకుంటూ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్లోని బీఆర్ఎస్ నాయకులు మోహన్, ఐలయ్య, వేణు, శ్రీకాంత్, అబ్బు, అంకుష్, నరేష్, లక్ష్మణ్, అనిల్, సమ్మయ్య, శ్రీనివాస్, యాదగిరి, శివ, నాని, శిరీష, కుమార్, మురళి, యాదగిరి, రాంబాబు, కమరున్నిసా, చంద్రకళ మరియు స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
కేసీఆర్ గారు తెలంగాణ సాధించాలని పట్టుదలతో, ఒక మంచి దీక్షతో పక్క పలచని మనిషి తెలంగాణ ఉద్యమాన్ని స్టార్ట్ చేసి రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి రెండు వేల పద్నాలుగు నుండి ఇరవై మూడు వరకు ఈ తెలంగాణను అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పరిచి బ్రహ్మాండంగా అభివృద్ధి సాధిస్తున్న దశలో అబద్ధపు హామీలు, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అబద్ధ హామీలతో ప్రజలు నమ్మి మోసపోయినారు. ఈరోజు నిజంగా కూడా తెలంగాణ, యావత్ తెలంగాణ కూడా కేసీఆర్ గారిని గుర్తు చేసుకుంటున్నది. కేసీఆర్ గారు ఎందుకు వదిలిపెట్టుకున్నామని ప్రతి ఒక్కరు కూడా ఇవాళ బాధపడుతున్న రోజు. ఏదేమైనా కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా రాబోయే రోజుల్లో కళ్ళు తెరిచి మరి కేసీఆర్ గారిని నాయకత్వాన్ని నమ్మి బలపరిచి కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్ళీ వచ్చే ఎన్నికల్లో తప్పకుండా కూడా బీఆర్ఎస్ పార్టీ విజయడంకా మోగుతుంది. ఆ తర్వాత ప్రజల కష్టాలు తీరుతాయని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.